నియోజకవర్గంలో janasena party గాలి బలంగా వీస్తుందని చెప్పుకోవచ్చు. ఈ నియోజకవర్గానికి పార్టీ ఇన్ఛార్జ్ లేకపోయినప్పటికీ క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలు ఉన్నారు. janasena party సిద్ధాంతాలు, pawan kalyan తన ఆశయాలతో రాజకీయంగా దూకుడు పెంచారని చెప్పుకోవచ్చు. ఇక కాకినాడలో మూడు రోజుల పర్యటనలో భాగంగా pawan kalyan నియోజకవర్గాల ఇన్ఛార్జీలు ఒక్కొక్కరితో కూడా విడివిడిగా చర్చలు జరుపుతున్నట్లుగా తెలుస్తోంది. ఇప్పటికే కాకినాడ ఇన్ఛార్జ్ తోట సుధీర్, కాకినాడ రూరల్ ఇన్ఛార్జ్ పంతం నానాజీ, పెద్దాపురం ఇన్ఛార్జ్ తుమ్మల బాబు, ఇటు అలాగే కొత్తపేట ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్, పితాని బాలకృష్ణ విద్యుత్ నగర్ గెస్ట్ హౌస్ కి చేరుకున్నట్లుగా తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి రాజేష్ లైవ్ ద్వారా అందిస్తారు. ఎస్ రాజేష్, అంటే ఏపీ రాజకీయాలు రసవత్తరంగా మారే ఇదే నేపథ్యంలో అభ్యర్థుల ఎంపికలో టీడీపీ జనసేన కూటమి ఉన్నట్లుగా తెలుస్తోంది. ఏంటి?
Thank you. ఏవైతే కాకినాడ జిల్లాలో కాకినాడలో మూడు రోజులు భాగంగా అంటే మూడు రోజులు అంటే ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై pawan kalyan అయితే కాకినాడలో ఉంటారు. దీనికి సంబంధించి జనసేన ముఖ్య నాయకులతో అయితే భేటీ కానున్నారు. అంటే ఏవైతే అంటే జనసేనకు సంబంధించి గెలుపు దిశగా అంటే ఏ రకంగా ముందుకు వెళ్తే బాగుంటుంది అనే దిశానిర్దేశంతో అయితే జనసేన నాయకులతో అయితే మూడు రోజులైతే pawan kalyan మాట్లాడారు. అయితే ముఖ్యంగా ఏవైతే జనసేనకు సంబంధించి నిన్న రాత్రి pawan kalyan అయితే రాజనగరం విమానాశ్రయం చేరుకుని అక్కడి నుంచి రోడ్డు మార్గంలో రాజనగరం నుంచి రోడ్డు మార్గంలో కాకినాడ చేరుకుని కాకినాడలో ఏవైతే నాట్ స్ట్రీట్ లో ఉన్న పిఠాపురం నియోజకవర్గం తుమ్మల తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ ఇంట్లో నివాసం ఉన్న వారి ఇంట్లో వారి ఇంట్లో అయితే బయట బస చేస్తున్నారు. అయితే అనంతరం ఈ రోజు ఉదయం ఏవైతే దాన్ని ఎదుర్కొంటున్న చల్లా కళ్యాణ మండపంలో ఉదయం నుంచి జనసేన నాయకులతో అయితే ఒక్కొక్కరు ప్రతి ఒక్కొక్కరితో అయితే వారు మాట్లాడడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా దీనికి సంబంధించి ఓ పక్క పెద్దాపురం నియోజకవర్గం ఇన్ఛార్జ్ తుమ్మల బాబుతోనే, అలాగే కాకినాడ రూరల్ కి సంబంధించి పంతం నానాజీ, అలాగే పెద్దాపురం సంబంధించి తుమ్మల బాబు, అలాగే ఇతర నాయకులతో అంటే జనసేన నాయకులతో ఒక్కొక్కరితో అయితే వారు భేటీ కానుని. అయితే అక్కడ జనసేన అక్కడ నియోజకవర్గం సంబంధించి ఒక పార్టీ యొక్క స్థితిగతులు అంటే పరిస్థితి ఎలా ఉంది, ఎలా చేస్తే బాగుంటుంది, వారి గెలుపు ఏ రకంగా ఉంటే బాగుంటుంది చెప్పి pawan kalyan అయితే వారితో మాట్లాడినారు. దీనికి సంబంధించి అయితే ముఖ్యంగా ఏవైతే ఇక్కడ సంబంధించి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారు సుమారు ఐదు వందల మంది డ్వాక్రా మహిళలతో అయితే ముఖాముఖి కానున్నారు. అయితే దీనికి సంబంధించి అంటే ఒక పక్క అంటే ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి ఒక పక్క కాపు నాయకులు, అలాగే జనసేన నాయకులు, అలాగే జనసేన అభిమానులు ఎక్కువ ఉంటారు కాబట్టి ఇటు ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి సీట్లు ఎక్కువ అడిగే అవకాశం అని చెప్పి ఒక జనసేన నాయకులు అయితే చెప్పే పరిస్థితి కనబడుతుంది. దీనికి సంబంధించి ఓ పక్క ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాకు సంబంధించి కాకినాడ జిల్లాకు సంబంధించి కాకినాడ, అలాగే కాకినాడ రూరల్, అలాగే పిఠాపురం అంటే ఈ కాకినాడ సంబంధించి ఇలాగ మూడు నియోజకవర్గాలు, అలాగే ఓ పక్క అమలాపురం కోనసీమ జిల్లాకు సంబంధించి అమలాపురం, అలాగే కొత్తపేట, అలాగే ఆ రామచంద్రపురం, ఆ రాజోలు, అలాగే కోనసీమ జిల్లాకు సంబంధించి, అలాగే రాజమహేంద్రకు సంబంధించి రాజమండ్రి రూరల్, అలాగే రాజమండ్రి రూరల్, అలాగే రాజనగరం సంబంధించి రాజనగరం అని చెప్పి ఓ పక్క రాజమహేంద్రవరంలో రెండు నియోజకవర్గాలు. మొత్తంగా చూసుకుంటే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో సుమారు పది సీట్లు ఆశిస్తున్నారని చెప్పని ఓ పక్క జనసేన నాయకులు వాపోయే పరిస్థితి కనబడుతుంది. అయితే ఉదయం నుంచి చూసుకుంటే ప్రతి అంటే ఒక్కొక్క నియోజకవర్గం నుంచి ఒక్కొక్క నాయకులతో మాట్లాడే పరిస్థితి కనబడుతుంది. అయితే అంటే జనసేన నాయకులు రావడంతో అయితే అంటే మా యొక్క ఇబ్బందులు తెలుసుకో, మా ఇబ్బందులు తెలియజేస్తాము, మా ఇబ్బందులు మాకు సమకూరుతాయని చెప్పని ఓ పక్క స్వశక్తి సంబంధించి మహిళలు అయితే వచ్చున్నారు. వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాము. అమ్మ చెప్పండి, మీరు ఇక్కడ janasena party అధ్యక్షుడు pawan kalyan రావడం జరిగిందని చెప్పి ఇక్కడ మీరు రావడం జరిగింది, అది ఎందుకు వచ్చారు మీరు అసలు?
మేము నా పేరు రామలక్ష్మి, రాజనగర్ నుంచి వచ్చామండి. ఉదయం ఏడు గంటల నుంచి వచ్చి ఇక్కడ వెయిట్ చేస్తున్నామండి. మేము చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన చంద్రన్న పెళ్లి కానుక పథకంలో కళ్యాణ మిత్రగా మమ్మల్ని నియమించారండి. రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్ ఇరవైన మేము అప్పటి నుంచి కూడా వర్క్ చేసామండి. వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాకు వన్ ఇయర్ పాటు పదహారు నెలల పాటు మాకు వేతనాలు బకాయి ఉన్నాయండి. ప్లస్ దానికి మాకు ఉద్యోగ భద్రత లేదండి. దాని గురించి pawan kalyan గారితో మాట్లాడితే మాకు న్యాయం జరుగుతుందని అడగడానికి అయితే వచ్చామండి.
అంటే ఇక్కడ సుమారు ఎంతమంది వచ్చారమ్మా? అంటే నిజంగా pawan kalyan గారికి మీ యొక్క వినతి పత్రం ఇస్తే పదహారు నెలలు జీతం, అలాగే మీకు ఉద్యోగ భద్రత కల్పిస్తాం మీరు చెప్తారు, నిజంగా న్యాయం జరుగుతుంటారా?
చాలా మంది తిరిగి తిరిగి అన్నాం సార్. లాస్ట్ ప్రయత్నంగా ఒకసారి pawan kalyan గారిని కలిస్తే మాకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని మేము ఇక్కడికి వచ్చామండి.
అమ్మా చెప్పండి, ఇప్పుడు ఈ రోజు చూస్తే pawan kalyan గారు వచ్చున్నారు, అయితే మీకు అంటే మీ మీ ఏవైతే మీ ఇబ్బందులు ఉన్నాయో పదహారు నెలలు జీతం సంబంధించి pawan kalyan గారికి ఇవ్వడం జరిగింది, ఎవరైనా రెడీగా ఉన్నారు. అయితే ఎంతమంది నాయకులు ఉన్నారు, pawan kalyan గారికి మీరు ఏం చేస్తారు?
అందరూ నాయకులు కలిసి తిరిగామండి. మూడు రోజులు pawan kalyan pawan kalyan గారు జరుగుతుందని. అదే పేదంటి పిల్లలకి డబ్బు రావట్లేదు సార్. అయితే చంద్రన్న పెళ్లి మా అమ్మాయి పిల్లలు మా మేనకోడలు పెళ్లి చేసామన్న ఆనందంతో ఫోటోలు తీసి వస్తున్నాం. వచ్చిన పది రోజులకి వాళ్ళకి అమౌంట్ డబ్బులు పడి వాళ్ళకి అకౌంట్ లో గవర్నమెంట్ ద్వారా. అలా చాలా మంది పెళ్ళిళ్ళకి అకౌంట్ పడట్లేదు డబ్బులు. అందువలన వాళ్ళకైనా ఉపయోగపడుతుంది కదా మా ద్వారా అని చెప్పి pawan kalyan కలుపుకుని మా వెంట ఇద్దామని చాలా ఉపకారమండి ఇక్కడ. మాకన్నా కూడా పేద చాలా వస్తారని చూస్తున్నాం.
ఒక అవకాశం ఇస్తే.
అయితే ఏవైతే అంటే మహిళల యొక్క ఇబ్బందులు, అలాగే అంటే పెళ్ళిళ్ళకి చంద్రానికి కానుకిచ్చేవారు, అలాగే అంటే మాకు వచ్చిన తర్వాత అంటే పదహారు నెలలు జీతాలు కూడా ఇవ్వలేదు, అంటే మాకు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారండి, మా మా ఉద్యోగ భద్రత కల్పిస్తామని చెప్పని ఒక పక్క pawan kalyan మా వినతి పత్రం ఇస్తే మాకు న్యాయం జరుగుతుందని చెప్పి మేము వచ్చామని చెప్పి ఒక పక్క మహిళలు చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి మూడు రోజుల పర్యటనలో భాగంగా pawan kalyan ఎట్ల మీద చర్చ తీసుకుంటారనే అంశంపై అయితే ప్రస్తుతం మనతో జనసేన నాయకులు వారిని తెలుసుకున్నాం. సార్ చెప్పండి, ఈ రోజు చూసుకుంటే pawan kalyan మూడు రోజుల పర్యటనలో భాగంగా మూడు రోజులు కాకినాడలో ఉన్నారు. అయితే దీనికి సంబంధించి అయితే మూడు రోజుల పర్యటనలో pawan kalyan జనసేన నాయకులతో చర్చలు ఏ రకంగా జరుపుతుంది?
రీసెంట్ గా చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు పొత్తుల విషయంలో చర్చించుకున్నారు. ఇది ఒక సమన్వయం ఏర్పాటు చేయాలని చెప్పేసి ఏ రకమైన డిస్టర్బెన్స్ లేకుండా ఉండటం కోసం నియోజకవర్గాల వరకు ఇప్పటికే సంవత్సరాల తరబడి నుంచి వర్క్ చేస్తున్న నియోజకవర్గ ఇన్ఛార్జీలతోటి మాట్లాడి ఒక సమన్వయంతో రెండు పార్టీలు కలిపి కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో వారితో డిస్కషన్ జరుగుతున్నాయండి కాన్స్టిట్యున్సీ వైజ్. ఆ తర్వాత కాకినాడ సిటీకి సంబంధించి కమిటీ మీటింగ్ జరుగుతుంది. Ward incharge plus city committee మాతోటి డిస్కషన్ జరుగుతాయి. రేపు రాబోయే ఎన్నికల్లో ఎలక్షన్స్ ని ఎలాగ ఫేస్ చేయాలి, ఏ స్ట్రాటజీస్ ప్లే చేయాలి, ఇప్పుడున్న నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ అధికార పార్టీ ఇన్ఛార్జీలు ఉన్నారు కదా, కురసాల కన్నబాబు, చంద్రబాబు, చంద్రశేఖర్ రెడ్డి, వీళ్ళని ఎదుర్కొని వాళ్ళని ఎలా ఓడించాలా అన్న దాని మీద ఒక డిస్కషన్స్ జరుగుతున్నాయి. సో వాటి గురించి మా మా ప్లానింగ్స్ మాకు ఉన్నాయండి. దానికి ఒక సమాయత్తం జరుగుతుంది అన్నమాట.
సార్, ప్రధానంగా చూసుకుంటే ఏవైతే pawan kalyan సభల్లో కూడా ఏవైతే కాకినాడ సిటీ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మీద నేను అంటే అభ్యర్థిని పెడతాను, లేక నేనే నిలబడతాను, నేను నెగ్గి చూపిస్తానని చెప్పి ఆయన వారిపై ఎంతో కంఠస్పదం చెప్పేవారు. అయితే ఈ రోజు చూసుకుంటే ఇప్పుడు లోకల్ నాయకులు మాటలు వింటే అంటే pawan kalyan గారు కాకినాడ సిటీ నిలబడతానని చెప్పి ఒక టాక్ అయితే నడుస్తుంది, దాన్ని రకంగా చూడొచ్చు.
ఇప్పుడు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి సవాల్ చేశారని చెప్పి pawan kalyan గారు వచ్చి పోటీ చేయరు. దమ్ముంటే జగన్మోహన్ రెడ్డిని సవాల్ చేయమన్నారు, నా మీద పోటీ చేసి నెగ్గగలవా అని చెప్పేసి అప్పుడు pawan kalyan గారు అయితే ఆయన సత్తా నిరూపించుకుంటారు. ఈ ఉల్ప సవాళ్ళు మేము స్వీకరించండి. pawan kalyan గారు చెప్పింది ఏంటి, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి చేస్తున్న అవసరం చెప్పకుండా నువ్వు రెండు చోట్ల ఓడిపోయావు, నీకు దమ్ముంటే నా మీద పోటీ చెయ్యి, లేదా నువ్వు ఎక్కడ పోటీ చేసినా నేను ఇన్ఛార్జ్ తీసుకుని ఓడిస్తాను నేను, ఇవన్నీ నీ ఇక్కడ ఆడవాళ్ళు బాధపడకుండా ఉండాలి. ఆడింగ్ మాటలు అంటారు, ఇవన్నీ ఆడింగ్ మాటలు. ఏదైనా దమ్ముంటే డైరెక్ట్ గా రావాలి, ఫేస్ టు ఫేస్ కూర్చోవాలి, డిస్కస్ చేయాలి. వాటికి ఆయన లేవనెత్తిన ఆరోపణలకి సమాధానాలు చెప్పాలి. ఆ సమాధానం చెప్పే దమ్ము ఎవరికైనా ఉందా? ఎప్పుడైనా చెప్పాడా? మీకే తెలుసు కదా ఈయన చేసిన ఆరోపణలు ఎటువంటివి. ఎందుకు నిన్న కాక మొన్న వార్ప్ రోడ్ లో ఉన్న పెట్రోల్ బంక్ మీద దాడి జరిగింది. దాని పూర్వపరాలు ఏంటి అన్నది వాళ్ళకి తెలుసు, అనుభవించిన బాధితుడికి తెలుసు, దాడి చేసిన వాళ్ళకి తెలుసు. బట్ ఎందుకు దాడి చేశారు, ఆ దాడి చేయాల్సిన అవసరం వచ్చింది, దాని గురించి ఎందుకు కౌంటర్ ఇవ్వలేదు వైఎస్ఆర్సీపీ అని డైరెక్ట్ గా చెప్తున్నాడు. రోటీ సుబ్బారావు తాలూకు మనుషులు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి బ్యాక్గ్రౌండ్ ఉన్నది అని చేతని చెప్పేసారు, నా మీద దాడి చేశారు, నా బంకులో ఉన్న పెట్రోల్ డీజిల్ అన్ని కొట్టుకుని వెళ్ళిపోయారు, క్యాష్ కూడా దొంగిలించుకుని వెళ్ళారు అని చెప్తున్నారు. మరి దాని మీద ఎందుకు స్పందించలేదు ఇంతవరకు వైఎస్ఆర్సీపీ వాళ్ళు? సో ఇటువంటి ఆరోపణలకు సమాధానాలు చెప్తే బాగుంటుంది తప్పించి వేరే ఇతరత్ర ఈ టాపిక్ ని డైవర్ట్ చేసే విధంగా మాట్లాడటం కరెక్ట్ కాదని నేను చెప్తాను.
సార్, ప్రధానంగా చూసుకుంటే ఏవైతే ఉమ్మడి గోదావరి జిల్లాల్లో అంటే ఇటు ఉమ్మడి తూర్పు గోదావరి అలాగే పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి జనసేనకి ఒక పక్క అభిమానులు, అలాగే మరో పక్క కాపు సామాజిక వర్గం ఎస్సీ ఎస్టీ మైనార్టీకి సంబంధించి సీట్లు ఇస్తాను, ప్రతి ఒక్కరిని నేను ఒకే రకంగా చూసుకుంటానని చెప్పి జనసేన pawan kalyan చెప్పడం జరిగింది.
రైట్.
అయితే ఇప్పుడు ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాకు సంబంధించి కానీ ఇటు ఉభయ గోదావరి జిల్లాకు సంబంధించి సీట్లు ఎక్కువ ఆశించే అవకాశం ఉంది, దాని రకంగా చూడొచ్చు.
సార్ ఇప్పుడు గతంలో అయితే ఇండివిజువల్ గా వెళ్ళినప్పుడు మా ఆలోచన విధానం ఒక రకంగా ఉంటది. ఇప్పుడు పొత్తులో భాగంగా ఉన్నాం కాబట్టి సీట్ల విషయంలో ఏ రకంగానూ మేము స్పందించడానికి మా పరిధి కాదు. కాకపోతే ఒకటి, ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఉభయ గోదావరి జిల్లాల్లో, ఉమ్మడి గోదావరి జిల్లాల్లో జనసేనకి బలం ఎక్కువ ఉంది. కేవలం కాపులనే ప్రస్తావన కాకుండా SC, ST, BC, మైనారిటీలు అన్ని రకాల సామాజిక వర్గాల నుంచి మహిళల్లో మరీ ముఖ్యంగా మంచి స్పందన వచ్చిందండి.
Right Rajesh,
మహిళల్లో చాలా మార్పు వచ్చింది. ఆ ఆ మార్పు ఒక అధికార పార్టీకి వ్యతిరేకంగా ఉంది. అధికార వ్యతిరేకంగా ఉన్న ఈ మార్పుని మేము ఎలాగా అనుకూలంగా మలుచుకోవాలన్న దాని మీద మా ప్లానింగ్స్ ఉంటాయి. సో ఇక్కడ ఈ రెండు జిల్లాలు, ఉమ్మడి జిల్లాలు కలిపి మాకు ముప్పై నాలుగు సీట్లు ఉన్నాయండి.
right,
ముప్పై నాలుగు సీట్లలోనూ కూడా మేము ఎన్ని మ్యాక్సిమం అవసరం అవకాశం ఉంటే అన్ని పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అది పెద్దవాళ్ళు ఇద్దరు మాట్లాడుకుని డిస్కస్ చేసుకుని నిర్ణయాలు తీసుకుంటారు.
అయితే మొత్తంగా చూస్తే ఈ రోజు అంటే జనసేన పార్టీకి సంబంధించి మూడు రోజులు అంటే జనసేన pawan kalyan ఏవైతే ఇక్కడ మూడు రోజులు ఉంటారో దీనికి సంబంధించి అంటే జనసేన టీడీపీ పొత్తులో భాగంగా ఇటు ఉభయ గోదావరి జిల్లాలో సీట్లు అయితే అంటే ఏ విస్తే బాగుంటుంది, ఎలా అయితే గెలుపొందుతామో, అధికార పార్టీని ఏ రకంగా ఢీకొట్టాలి, ఏ రకంగా చేస్తే బాగుంటుందని చెప్పని వ్యూహం వ్యూహబద్ధంగా అయితే ఇటు చర్చిస్తున్నారు.
yes.
దీనికి సంబంధించి అంటే ప్రతి ఒక్క నియోజకవర్గం నుంచి అది నియోజక నియోజకవర్గ స్థాయిలో అంటే జనసేన యొక్క క్యాడర్ ఏ రకంగా ఉంది, జనసేన యొక్క